Audio Jungle.
ఇదివరకేమో ఇయ్యలే. ఎన్టీ రామారావు రెండు రూపాయల కిలో బియ్యం అంటే అప్పట్లో ఏమన్నారు కాంగ్రెస్ వాళ్ళు? రూపాయి ఎనభై పైసలకి ఇస్తామన్నారు. ప్రజలు ఏం చేశారు? తెలివైన వాళ్ళు ప్రజలు ఏమన్నారు? అమ్మా అంటే ఇన్ని రోజులు ఇచ్చే అవకాశం ఉండంగా మీరు ఇయ్యలేదు కాబట్టి మీకు బుద్ధి చెప్తామన్నారు, చెప్పిండ్రు. ఇప్పుడు కూడా మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు గదే బుద్ధి, రెండు వేల పెన్షన్లు, మూడు వేల పెన్షన్లు. మరి పంజాబ్లో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, కర్ణాటకలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. అక్కడ ఇస్తుండ్రా? అక్కడ ఇయ్యరు. ఒకటేసారి రుణమాఫీ చేస్తామంటారు, అక్కడ చేస్తుర్రా కర్ణాటకలో? అక్కడ నాలుగు కిస్తులలో నాలుగు విడతలలో చేస్తున్నారు. మరి ఇక్కడనేమో ఒకటే విడతలనట. ఎట్లయితుంది మరి? కాదు. కానీ ఎట్లుంటాయంటే కాంగ్రెస్ పార్టీ కథలు. వెనకటికి మీ దేవరకొండ అసంటి ఊళ్ళోనే ఒక ఆయన బట్టలు కుట్టేట ఆయన ఉన్నాడు. బట్టలు కుడుతున్నాడు జోరుగా. బట్టలు కుడుతుంటే దసరా టైం, దసరా పండుగ వచ్చింది కాబట్టి ఆర్డర్లు జోరుగున్నాయి, బట్టలు లగాయించి కుడుతున్నాడు. ఇదే టైం ఆరున్నర ఆరు నలభై ఐదు అవుతుంది. ఆయనతో మిషన్లోకి వెళ్ళి సూదిసిపోయి కింద పడ్డది. కింద పడితే మొత్తం లెంకిండు, మొత్తం దేవులాడిండు. ఎంత దేవులాడినా దొరకలేదు. దొరకపోతే ఆఖరికి దేవుని దిక్కు తిరిగి మొక్కున్నాడు, దేవుడా దేవుడా నాకు ఆ సూదిగిన దొరకాలే, నీకు ఐదు కిలోల బెల్లం, ఐదు కిలోల పుట్నాలు, ఐదు కిలోల చక్కెర తీసుకొచ్చి నీకు ప్రసాదం పెడతా అన్నాడట. ఇంట్లోకి వెళ్ళి భార్య వంటింట్లోకి వెళ్ళి ఉరికొచ్చింది. అరే నీకు బుద్ధున్నా అదివా ఏమన్నా అసలు? ఐదు కిలోల బెల్లము, ఐదు కిలోల పుట్నాలు, ఐదు కిలోల చక్కెరన, ఐదు పైసల సూది కోసం ఎవరన్నా గవడ గమనిస్తారా ఎవడన్నా అన్నాడట. ఆయన ఏమన్నాడట ఎరికేనా, ముందు సూది అయితే దొరకని రాదు, తర్వాత దేవుడు వచ్చి అడిగేది నాదే అన్నాడు. ఓటరు దేవుడు ఓటు డబ్బాలు వేయాలి గంతే, తర్వాత మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు దొరుకుతారా మీకు ఎవడన్నా? అవతల వడ్డరు అంటే మళ్ళా పత్తా పత్తా కూడా దొరకరు. కాబట్టి దయచేసి ఇక చాలా చెప్తారు, ఇక మా అక్క చెల్లెళ్ళు చాలా మంది ఉన్నారు. అక్క మీకైతే మనిషికి తులం బంగారం ఇస్తామని కూడా చెప్తారు వాళ్ళు. చాలా దుర్మార్గులు, మాయ చేసి కథం చేసిపోతారు. ఇక బతుకమ్మ చీరల సంగతి నేను చెప్పా, మంచి మంచి చీరలు మళ్ళీ వస్తాయి, మళ్ళీ కేసీఆర్ సార్ గెలుస్తాడు, గెలిచిన తెల్లారి నుంచే మళ్ళీ బతుకమ్మ చీరలు ఇస్తాం, మీరేం రంది పెట్టుకోండి. కానీ మీ అందరికి నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ఇలా రవీంద్ర కుమార్ గారు బ్రహ్మాండమైన ఎమ్మెల్యే, ఏనాడు కూడా గడిచిన నాలుగేళ్లలో ఒక్కసంటే ఒక్కసారి కూడా పొరపాటున కూడా వ్యక్తిగతమైన పనులు అడగలే. అన్న నాకు ఇది కావాలి అది కావాలని ఎప్పుడు అడగలే. ఎప్పుడు అడిగినా మా నియోజకవర్గానికి నా మున్సిపాలిటీకి పైసలు, మాకు నీళ్ళు ఇడిపి, మాకు మా ఫలానా చందంపేట మండలానికి డబ్బులు, లేదా మా పిఏపల్లి మండలానికి డబ్బులు, మా దేవరకొండకు డబ్బులు అన్నాడు తప్ప పొరపాటున కూడా ఏనాడు ఒక్కరోజు కూడా వ్యక్తిగతమైన పని కానీ వ్యక్తిగతమైన సాయం కానీ అడిగిన నాయకుడు కాదు. బ్రహ్మాండమైన నాయకుడు. ఇట్లాంటి నాయకుడిని మీరు గనక అపురూపమైన మెజారిటీతో గెలిపించుకొని వస్తే, అపురూపమైన మెజారిటీతో గెలిపించుకొని వస్తే మేము కూడా అంతే ఉత్సాహంతో దేవరకొండ నియోజకవర్గానికి ఇంకా ఎక్కువ చేయడానికి ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి పనులు, కానీ ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేసేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఇంకా వేరే ఆలోచన లేకుండా, ఇంకా అక్కడ ఎవరన్నా సోదరులు ఎవరైనా ఇంకా తెలుగుదేశం వాళ్ళు మిగిలిపోయి ఉంటే, వెంకటరెడ్డి గారు, వర్షానాయక్ గారు, ఇంకెవరన్నా మిగిలిపోయి ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి, పొరపాటున కూడా చెప్పండి. పొరపాటున కూడా వాళ్ళను మాయా కూటమి కాంగ్రెస్కు పొరపాటున కూడా ఓటేసి ఎన్టీ రామారావు గారి ఆత్మను క్షోభింపజేసే విధంగా వ్యవహారం చేయొద్దు. ఖచ్చితంగా ఎన్టీ రామారావు గారు ఏదైతే కోరుకున్నారో, కాంగ్రెస్ను బంగాళాఖాతం వేయాలనేది అయితే కోరుకున్నారో అదే పని చేద్దామని చెప్పి వాళ్ళని కూడా ఒప్పియండి. ఒప్పించి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అన్ని అన్ని తెలుగుదేశం పార్టీ గ్రామ శాఖలు కానీ మండల శాఖలు కానీ మళ్ళొక్కసారి పూర్తి స్థాయిలో ఆలోచించి కాంగ్రెస్ పార్టీని తుక్కు తుక్కుగా ఓడించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో చేరిన మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ జై తెలంగాణ. వినబడతలేదు మీరు దేవరకొండలకి ఇంత జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ధన్యవాదాలు.
Thank you అన్న.
సారీ మర్చిపోయినా, రాంబాబు నాయక్ గారిని మర్చిపోయినా, sorry sorry brother sorry.
Thank you, thank you అన్న. అందరు కూడా జాగ్రత్తగా ఎవరెవరి ఇంటికి వాళ్ళు చేరుకొని రేపటి నుంచి అందరు కూడా కలిసికట్టుగా కారు గుర్తు కోసం పనిచేసి రవీంద్ర కుమార్ని గెలిపించి కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిని చేయాలని కోరుకుంటూ దేవరకొండ నుంచి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తలకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ.
ఇప్పుడు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.